Super star Krishna, megastar Chiranjeevi ఓ సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద పోటీ పడ్డారు. అయితే ఇందులో చిరంజీవిని కోలుకోలేని దెబ్బ కొట్టారు సూపర్ స్టార్ కృష్ణ. తనకంటే చాలా లేట్గా ఇండస్ట్రీలోకి వచ్చిన చిరంజీవి సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజులకు పోటీ ఇచ్చారు. ఇమేజ్ పరంగా, సినిమాల సక్సెస్ పరంగానూ గట్టి పోటీ ఇచ్చారు. కొన్నిసార్లు వారిని మించి విజయాలు సాధించారు. అయితే ఓసారి మాత్రం సూపర్ స్టార్ కృష్ణ చిరంజీవిని గట్టిగా దెబ్బ కొట్టారు. అది సంక్రాంతి పోటీలో కోలుకోలేని దెబ్బ కొట్టడం విశేషం. మరి అది ఎప్పుడు జరిగింది, ఏ సినిమా విషయంలో జరిగిందో చూస్తే సూపర్ స్టార్ కృష్ణ చిరంజీవి పోటీ పడింది 1945లో. ఈ ఏడాది కృష్ణ నటించిన అగ్నిపర్వతం సినిమా విడుదలైంది. ఇది సంక్రాంతికి వచ్చింది, భారీ విజయాన్ని అందుకుంది. అప్పుడు కృష్ణ స్టార్డమ్ పీక్లో ఉంది. ఆయన మాస్ యాక్షన్ సినిమాలతో బాక్సాఫీస్ను షేక్ చేస్తున్నారు. అలాంటి సమయంలో వచ్చిన చిత్రమే అగ్నిపర్వతం. సంక్రాంతికి జనవరి 11 విడుదలైన ఈ మూవీ సంచలన విజయం సాధించింది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లు ఊచకోత కూసింది. అగ్నిపర్వతం సినిమాకి కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించగా అశ్విని దత్ నిర్మించారు. భారీ బడ్జెట్తో యాక్షన్ ప్రధానంగా ఈ మూవీ రూపొందించారు. ఇందులో కృష్ణకు జోడీగా రాధ కనిపించింది. విజయశాంతి సైతం మెరిపించింది. ఇందులోని అగ్గిపెట్టి ఉందా అని కృష్ణ చెప్పే డైలాగులకు థియేటర్లు ఊగిపోయాయి. ఆవేశంతో సూపర్ స్టార్ కృష్ణ చెప్పిన ఇలాంటి మాస్ డైలాగులు సినిమాని వేరే రేంజ్లో తీసుకెళ్లాయి. బాక్సాఫీస్ వద్ద ఇది కాసుల వర్షం కురిపించింది. 8 సెంటర్లలో 125 రోజులు ప్రదర్శించబడింది. అప్పటికే ఖైదీతో స్టార్డమ్ అందుకున్న చిరంజీవి ఆ తర్వాత వరుసగా సక్సెస్ సాధించి జోరు మీద ఉన్నారు. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్లడంతో ఆ లోటుని చిరంజీవి భర్తీ చేస్తున్నారని అంతా భావిస్తున్నారు. అలాంటి సమయంలో కృష్ణకి పోటీగా చట్టంతో పోరాటం సినిమాతో పోటీ పడ్డ చిరంజీవి బోల్తా కొట్టాడు. ఈ మూవీ ఫస్ట్ షో నుంచి నెగిటివ్ టాక్ తెచ్చుకుంది, డీలా పడిపోయింది. సంక్రాంతి బరిలో కృష్ణ ముందు చిరంజీవి పోరాటం ఫలించలేకపోయింది. చట్టంతో పోరాటం చిరంజీవికి 75వ సినిమా కావడం విశేషం. దీంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. యాక్షన్ ప్రధానంగా వచ్చిన ఈ మూవీకి కె బాపయ్య దర్శకత్వం వహించారు. కె దేవి వరప్రసాద్ నిర్మించారు. ఇందులో చిరంజీవి సరసన మాధవి, సుమలత నటించగా రావు గోపాలరావు నెగిటివ్ రోల్ చేశారు. కె చక్రవర్తి సంగీతం అందించారు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం సత్తా చాటలేకపోయింది. కానీ ఇదే ఏడాది దొంగతో హిట్ కొట్టారు చిరంజీవి. జ్వాల, పులి, రక్త సింధూరం, అడవి దొంగ, విజేత చిత్రాలు చేశారు. వీటిలో అడవి దొంగ, విజేతగా మంచి హిట్లు అయ్యాయి. చిరంజీవికి రిలీఫ్నిచ్చాయి. ప్రస్తుతం చిరంజీవి విశ్వంభర మెగా 157 చిత్రంలో బిజీగా ఉన్నారు.